హలో ఫ్రెండ్స్, ఈ మధ్య ఇండియన్ మార్కెట్లో ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఒక కొత్త చేంజెస్ అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. స్పెషల్గా మారుతి, టాటా అండ్ మహీంద్రా అండ్ హుండై. సో ప్రతి ఒక్క కంపెనీ కూడా వాళ్ళ వాళ్ళ ఎగ్జిస్టింగ్ వెహికల్స్ వెహికల్స్ యొక్క న్యూ ఫేస్ లిఫ్ట్స్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ చేశారు. As part of that, so మనకి స్కోడా వాళ్ళు కైలక్ని లాంచ్ చేశారు, ఏదైతే నెక్స్ట్ జనరేషన్ ఫర్ కుషక్ అని. అలాగే మహీంద్రా వాళ్ళు త్రీ ఎక్స్ఓని లాంచ్ చేశారు. అట్ the same time మా హ్యుండై న్యూ ఫేస్ లిఫ్ట్ అని అనౌన్స్ చేసేసింది. అండ్ మారుతి అయితే మారుతి సుజుకి అయితే ఏదైతే ఇండియన్ మార్కెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి బెస్ట్ బ్రాండ్ అని ఒక సైన్ తీసుకొని ఉన్నారో, వాళ్ళైతే ఏకంగా ఒక లగ్జరీ బ్రాండ్ కార్నే కాపీ చేసేసారు. సో నేను ఏ వెహికల్ గురించి మాట్లాడుతున్నానో మీకు ఇప్పటికే అర్థమైనట్లయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది నేను ఏ వెహికల్ గురించి మాట్లాడుతున్నానో. అదే మారుతి సుజుకి అరీనాలో లాంచ్ అయినటువంటి మారుతి విక్టోరిస్. ఈ వెహికల్ యాక్చువల్గా నెక్సాలో ఉన్నటువంటి గ్రాండ్ విటారాకి కాంపిటేటర్గా తీసారేమో అని అనిపించింది. కానీ బట్ ఈ సెగ్మెంట్లో అదే లెంత్లో ఉన్నటువంటి టయోటా వాళ్ళ అర్బన్ క్రూజర్కి అండ్ నెక్సా నుంచి వస్తున్నటువంటి గ్రాండ్ విటారా బ్రీజాకి అండ్ మారుతి సుజుకి వాళ్ళ ఆల్రెడీ లాంచ్ చేసినటువంటి బ్రీజాకి, సో ఈ మూడు వెహికల్స్కి ఇది కాంపిటేటర్గా వస్తుంది. బట్ నాకైతే అనిపించిన తర్వాత, దాని లుక్స్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అని అంటే, ఇది మూడు వెహికల్స్కి కాంపిటేటర్ కాదు, అదే సెగ్మెంట్లో లగ్జరీ ప్రీమియంగా ఉన్నటువంటి రెండు వెహికల్స్, ఒకటి range rover and another one is Skoda Kodiaq. So ఈ రెండు వెహికల్స్ కూడా ఇది క్లియర్గా ఒక ఫైట్ ఇస్తుంది. ఎందుకంటే దాని ఎక్స్టర్నల్ లుక్స్ ఏవైతే ఉన్నాయో అంత గ్రాండ్గా ఉన్నాయి. సో మనం త్రీ క్రోర్స్ పెట్టి రేంజ్ రోవర్ని అఫోర్డ్ చేయలేము అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మిడిల్ క్లాస్ పీపుల్కి ఆ range feel and exterior looks కావాలి అనుకుంటే మారుతి సుజుకి అరెనా వల్ల లాంచ్ చేసినటువంటి Victoris is the best choice for them. ఎందుకంటే ఈ వెహికల్ ఆ సెగ్మెంట్లో ఉన్న మిగిలిన వెహికల్స్తో పాటుగా luxury vehicle range rover and మీరు స్కోడా కొడియాక్ ఏదైతే సెవెన్ సీటర్ వెహికల్ ప్రీమియం సెగ్మెంట్లో ఉందో ఆ వెహికల్ లెంత్ని మ్యాచ్ చేస్తుందేమో అని అనిపించింది నాకు. సో అంత బాగుంది. అండ్ స్టన్నింగ్ లుక్స్ కానీ, లోపల డిజైన్ కానీ, సీట్ కంఫర్ట్స్ కానీ, పానరామిక్ సన్ రూఫ్ ఏదైతే ఉందో అది కానీ, and the thing is the music system that is Dolby adapted. So that is very nice. ఆ సౌండింగ్ సిస్టమ్ అండ్ లుక్స్ వైజ్గా అయితే I feel like very premium so in the segment. మరి ఈ వెహికల్ యొక్క డిజైన్ గురించి మీరేమనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ చేసి తెలియజేయగలరా? ఇంకెందుకంటే ఆలస్యం, ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని కావాలి అని అనుకుంటే please do subscribe the channel and support.